హాయ్ హలో అండి అందరికీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. ఈరోజు చూడండి మా ఫ్లవర్స్ ఎంత బాగా విడిగాయి కదా. ఒకటే కొమ్మకి వచ్చేసి 6 పూలు విడిగాయండి. చాలా అందంగా ఉన్నాయి కదా. అలాగే నేను ఈ కొమ్మలన్నీ వచ్చేసి ఒక బకెట్లో వేసానండి. ఇలా చూడండి, అన్నీ ఒక బకెట్లలో వేసి పెట్టేసుకున్నాను నేను. ఇది ఇంకొక కలర్ అండి ఫ్లవర్స్. ఇప్పుడు విడగలేదు, విడిగినాయి కోసేసాను అప్పుడే. ఇలా చూడండి బ్రహ్మకమలం చెట్టు ఫ్రెండ్. ఇలా బ్రహ్మకమలం చెట్టు కూడా బకెట్లో వేసేసాను. ఇదంతా కలమంద ఫ్రెండ్స్, కలమంద కూడా వేసుకున్నా. ఇది ఇంకొక చెట్టు కూడా ఉంది ఇక్కడ. ఇలాగ అన్ని చెట్లు నేను ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, తులసమ్మ కూడా వచ్చింది ఇక్కడ అంతా. ఇవన్నీ వచ్చేసి నేను ఊరికే మామూలుగా ఏమి మందులు వాడను ఫ్రెండ్ ఈ చెట్లకి. ఊరికే ఆవు పేడ ఒక్కటి వేస్తూ ఉంటాను. ఆవు పేడ ఆవు గంజి వేసి పెంచుతూ ఉంటాను. చాలా అందంగా ఉన్నాయి కదా, అందుకోసం ఎన్ని ఫ్లవర్స్ విడిగాయి చూడండి ఫ్రెండ్స్. ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా. ఇలా చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మందారం చెట్టు కూడా ఉంది. మందారం చెట్టు కూడా చాలా ఫ్లవర్స్ విడిగాయి. ఇది చూడండి, ఫ్లవర్స్ అన్నీ చూపిస్తున్నా. ఇలా చూడండి ఫ్రెండ్స్, అన్ని ఫ్లవర్స్ ఉన్నాయి కదా, చాలా అందంగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్ ఫ్లవర్స్ కూడా. ఇంకా చాలా మంచి చెట్లు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ నా దగ్గర, మొక్కల చెట్లన్నీ. ఇలా చూడండి, అన్ని చెట్లన్నిటికీ కూడా నేను ఓన్లీ ఉత్త ఆవు పేడ ఒకటేసి పెంచుతూ ఉంటాను ఫ్రెండ్స్. ఇలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్. అలాగే జామ చెట్టు కూడా ఫ్రెండ్స్ ఇలా బాగా కాసినాయి చూడండి ఫ్రెండ్స్. ఇంకొక వారం రోజులు పోతే మాగుతాయి. ఇలా చూడండి ఎంత పెద్దగా అయింది కదా జామ పండు కూడా. ఒక వారం రోజులు గడిస్తే అది కూడా పెద్దగా అవుతుంది ఫ్రెండ్స్, బాగా మాగుతుంది. ఇలా చెట్లలోనే మాగితే బాగుంటాయి కదా టేస్ట్, అందుకోసం చెట్లలోనే పెట్టాను. ఇది ఇక్కడ కూడా చూడండి, చాలా బాగా లావుగా ఉంటాయి ఫ్రెండ్స్ మా జామ పండ్లు. ఇవి వచ్చేసి నేను మామూలు ఇంటి దగ్గరే వేసుకున్నాను ఫ్రెండ్స్ చెట్టు. ఇదో ఇలా చూడండి, ఇలాగా అది విత్తనాలు వేసింటే వచ్చేసింది. అది అలాగే పెంచుతున్నా, బాగా పండ్లు ఇస్తుంది ఫ్రెండ్స్. ఇలా చూడండి, చాలా పింజలు కూడా చాలా ఉన్నాయి ఇంకా. ఇలా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇంకా చాలా ఉన్నాయి, కనిపించడం లేదు కదా. లావ్ అయిన తర్వాత బాగా కనిపిస్తాయి, ఇప్పుడు వచ్చేసి చిన్నగా కనిపిస్తూ ఉన్నాయి. ఇలా చూడండి. అలాగే ఇంకొక కలర్ మందారం చెట్టు ఫ్రెండ్స్, ఇది కూడా బాగా వచ్చింది. అన్నీ నేను ఏమీ వాడను ఫ్రెండ్స్, ఓన్లీ ఉత్త ఆవు పేడ ఒక్కటే వేసి చేస్తూ ఉంటా. ఇది వచ్చేసి తెల్ల గన్నేరు పూలు అంటాం మేము, అవి ఫ్లవర్స్ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి కూడా ఇంకా విడగలేదు, ఇదో ఇలా వేసాను. ఇది వచ్చేసి గుండు మల్లెల చెట్టు ఫ్రెండ్స్. ఇదంతా మన కాపు అయిపోయిందని అన్నీ కట్ చేసి పెట్టేసాను, మళ్ళీ వస్తుంది అనేసి. ఇది వచ్చేసి yellow colour flower, yellow colour flowers ఉంటాయి. ఆ ఫ్లవర్ది ఇది. ఈ చెట్టు ఒక నెల అయింది ఫ్రెండ్స్ అంతే నాటి, ఎంత అందంగా వచ్చింది కదా. చాలా ఇష్టం ఫ్రెండ్స్ నాకు చెట్లు, మీకు కూడా ఇలా ఇష్టమే. ఇది కరివేపాకు చెట్టు ఫ్రెండ్స్, ఇలా కరివేపాకు చెట్టు కూడా ఉంది. ఇలా చూడండి, ఇలా అలా గోరంట్లాకు చెట్టు కూడా ఉంది ఫ్రెండ్స్. ఇదో గోరింటాకు చెట్టు కూడా ఉందాడు చూడండి. ఇలా అన్ని చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. నా దగ్గర చాలా చెట్లు పెంచుతూ ఉన్నాను. నాకు చాలా ఇష్టం చెట్లు అంటే. ఇలా చూడండి, మీకు కూడా ఇలానే ఇష్టమా ఫ్రెండ్స్ చెట్లు అంటే? ఇదో జామకాయలు, ఇంకా ఫ్లవర్స్ అన్నీ ఇంటి దగ్గర కొంచెం ప్లేస్ ఉంది ఫ్రెండ్స్, అందులోనే నేను అన్నీ పెంచుకుంటూ ఉన్నాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా చాలా అందంగా అనిపిస్తున్నాయి కదా. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.